హాయ్ నేస్తమా, Nesthama Vlogsకి స్వాగతం. ఒక గాలిపటం ఎగురుకుంటూ వచ్చి ఒక ముళ్ళ పొదలో చిక్కుకుంది. నన్ను వదిలేయి, నేను వెళ్ళాలి అని ముళ్ళ పొదను వేడుకుంది. నిన్ను వదిలే ప్రసక్తే లేదు, నీకు చేతనైతే నా నుండి విడిపించుకో అంది. గాలిపటం ఆ ముళ్ళ బంధాల నుండి విడిపించుకోవడానికి అటూ ఇటూ కదులుతూ శాయశక్తుల ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ గాలిపటం మొత్తం చినిగిపోయింది. చినిగిపోయే కొద్దీ తన ప్రాణం పోతుందని గ్రహించిన గాలిపటం ఇలా ఆలోచించడం మొదలుపెట్టింది. గాలి వచ్చినప్పుడు ఈ కొమ్మ తన బ్యాలెన్స్ను కోల్పోతుంది, అప్పుడు నేను ఇక్కడ నుండి జారుకోవచ్చు అని తగిన సమయం కోసం వేచి ఉంది. కొన్నిసార్లు సమస్యలు ఒకదాని తర్వాత ఇంకొకటి జీవితంలోకి తొంగిచూసి మనల్ని వెక్కిరించినప్పుడు తగిన సమయం కోసం వేచి ఉండటం తప్ప ఇంకో దారి కనపడదు. వేచి ఉండటంలో అయోమయం, బాధ ఉన్నప్పటికీ ఓపికతో వేచి ఉన్నప్పుడు సమస్య గురించి మనకు అవగాహన వస్తుంది. సమస్యను ఎదుర్కొనే వంద మార్గాలు కనపడతాయి. ఆ వంద మార్గాలలో నీకు నష్టం కలిగించని, నీ కుటుంబాన్ని చిందరవందర చేయని, నీ స్నేహాన్ని విడగొట్టని, నీకు శత్రుత్వాన్ని కలిగించని పరిష్కారాన్ని కనుగొనాలి. ఇలా చేస్తే చాలా సమస్యలకు పరిష్కారాలను కనుగొని సమస్యల నుండి బయటపడవచ్చు. నన్ను, నా ఆలోచనలను సపోర్ట్ చేయడానికి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను, నా ఆలోచనలను సపోర్ట్ చేయడానికి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.